హరి ఓం. శ్రీమన్ మహాభారతం ఆది పర్వంలో 153వ అధ్యాయంలో కణికుడు ఉపదేశించినటువంటి నీతి, దీన్నే కణిక నీతి, కుటిల నీతి అంటాం. ధృతరాష్ట్రుడికి కణికుడు చెప్పినటువంటి ఆ నీతి ఉపదేశాలని, రాజుని ఎలా సంహరించాలి, గూఢాచారాన్ని ఎలా నియమించాలి, తనకి తాను రాజు ఇతరులతో ఎలా ప్రవర్తించాలి, ఎలా నటించాలి అనేటువంటి విశేషాలన్నీ కూడా ఈ కణిక నీతిలో ఉపదేశించడం జరుగుతున్నది. ముఖ్యంగా శత్రువుని ఎలా సంహరించాలనేటువంటిది ముఖ్యోద్దేశంతో చెప్పుకుంటూ వస్తాడు. ఆ వివరాలు నేటి పాఠంలో మళ్ళీ ప్రవచించుకుందాం. ముందుగా ప్రార్థన చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో 153వ అధ్యాయం కణిక నీతి. దీంట్లో 70 శ్లోకాల వరకు మనం ఈ మూడు భాగాల్లో చెప్పుకున్నాం. పైన చెప్పినటువంటి మూడు భాగాల్లో చెప్పుకున్నాం. అందులో న విశ్వసేద విశ్వస్తే విశ్వస్తే నాతి విశ్వసేత్ విశ్వాసాద్ భయముత్పన్నం మూలాన్యపి నికృంతతి. న విశ్వసేద విశ్వస్తే, మన మీద విశ్వాసం లేనటువంటి వాడిని అసలు నమ్మకూడదు. మన మీద నమ్మకం ఉన్నటువంటి వాడిని అతిగా మనం నమ్మకూడదు. నా అతి విశ్వసేత్, అతిగాను నమ్మకూడదు. విశ్వాసం కలిగించిన తర్వాత, శత్రువులో విశ్వాసం కలిగిన తర్వాత మాత్రం మూలాన్యపి నికృంతతి, మూలాన్ని ఛేదించినట్టుగా శత్రువుని నశింపచేసేయాలి. అలాగే చారులైనటువంటి వాళ్ళు రహస్యమైనటువంటి గూఢాచారుల్ని ఎలా నియమించుకోవాలి, ఏ ప్రాంతంలో ఎక్కడ ఎవరిని నియమించాలి, మన దేశంలో ఎలా ఉండాలి, పరదేశంలో ఎలా ఉండాలి అనేటువంటి జాగ్రత్తలు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు కణికుడు. చారహ, చారుడు అంటే గూఢాచారి. చారస్సు విహిత కార్య ఆత్మనశ్చ పరస్యవా.
పాషండాం తాపసాం తాపసాదీంశ్చ పరరాష్ట్రేషు యోజయేత్. చారః సువిహితః కార్యః, కార్యక్రమాలన్నీ చక్కగా తెలుసుకుని రాగలిగినటువంటి గూఢాచారి. ఆత్మనశ్చ పరశ్చ తన గురించినటువంటి వార్తలు అలాగే శత్రువు గురించినటువంటి వార్తలు చక్కగా తెలుసుకురాగలిగినటువంటి ఒక గూఢాచారిని, కార్యక్రమాన్ని నిర్వహించగలిగినటువంటి గూఢాచారిని తన రాజ్యంలో నియమించుకోవాలి ఎప్పుడు కూడా రాజు అనేటువంటి వాడు. అలాగే పరరాష్ట్రేషు యోజయే, ఇతర రాష్ట్రాలలో ఇతర దేశాలకు పంపించేటప్పుడు ఎట్లాంటి వాడిని పంపించాలి చారుణ్ణి అంటే పాషండాం స్థాపసాం దీశ్చ, సన్యాసులను సాధువులను, సాధువుల రూపంలో ఉన్న నాస్తికులైనటువంటి వాడిను, అంటే ఆచారాన్ని భ్రష్టు పట్టించేటువంటి వాడిను పంపించాలంటే పరదేశాలకు వెళ్ళి, పరదేశాలు పంపించాలి. అట్లాంటి వాడు అక్కడికి వెళ్ళి ఇలాంటి కార్యక్రమాలతో అక్కడ సంస్కృతిని సభ్యతని కూడా కాస్త కల్మషం చేసుకుంటూ ఏమేం చేస్తాడో వాడికి తెలుసు. పాషండాం స్థాపసాం తీసి, సన్యాసి వేషాల్లో తిరుగుతూ తాపసుల వలె ఉంటూ రకరకాలైనటువంటివి కనిపెట్టగలిగినటువంటి వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళని పరరాష్ట్రాలలో నియోగించాలయ్యా. అలాంటి వాళ్ళు ఎక్కడెక్కడ నియమించాలి? ఉద్యానేషు విహారేషు దేవతాయతనేషు చ పానాగారేషు రథ్యాసు సర్వతీర్థేషు చాప్యథ చత్వరేషు చ కూపేషు పరత్వేషు వనేషు చ సమవాయేషు సర్వేషు సరిస్సు చ విచారయే. చక్కగా విచారించి ఇదిగో ఈ ప్రదేశాల్లో పెట్టాలి. ఉద్యానాలు చక్కగా ఎక్కువగా జనరద్దీగా ఉండేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అవన్నీ చెప్తున్నాడు. ఉద్యానాలలో విహరించడానికి వచ్చేటువంటి ప్రదేశాల్లో పెట్టాలి. విహరించేటువంటి విహార ప్రదేశాలు ఏవైతే ఉంటాయో వాటిని. దేవతాయతనేషు చ, ఆలయాలు మొదలైనటువంటి వాటిలో చక్కగా ఉత్సవాలు జరుగుతున్న సందర్భాల్లో అట్లాంటి ప్రదేశాల్లో రద్దీగా ఉన్న ప్రాంతాలలో పెట్టాలి. పానాగారేషు మద్యపాన శాలలు ఏవైతే ఉంటాయో, పానశాలలు ఏవైతే ఉంటాయో మద్యపానము మొదలైనటువంటి అట్లాంటి ప్రదేశాల్లో, రథ్యాసు రకరకాలైనటువంటి రథ్యము అంటే మార్గం, రకరకాలైనటువంటి మార్గాలు, ఇంకా చెప్పాలంటే హైవే మార్గాలు, లేకపోతే అక్కడి నుంచి గ్రామాలకు వెళ్ళేటువంటి ప్రాంతాలు, సర్వతీర్థేషు చాప్యథ అనేకమైనటువంటి పుణ్యతీర్థాలలో, అనేకమైనటువంటి పుష్కరాలు మొదలైనటువంటి చక్కగా తీర్థాల దగ్గర జరిగేటువంటి ఉత్సవాల ప్రదేశాలలో, చత్వరేషు కూపేషు, చత్వరేషు అనే పదానికి అర్థం ఏంటంటే చౌరాస్తా, నాలుగు రోడ్లు నాలుగు మార్గాలు కలిసేటువంటి ప్రదేశాన్ని చత్వరేషు అంటారు. చత్వరేషు కూపేషు పర్వతేషు వనేషు చ, ఇంకా చెప్పాలంటే చక్కగా కూపేషు దిగుడు బావులు ఉన్నటువంటి ప్రాంతాలలోను, అలాగే పర్వతాలలోను వనాలలోను అనేకమైనటువంటి దుర్గమ ప్రాంతాలలో కూడా సమవాయేషు సర్వేషు సరిస్సు చ విచారయే, చక్కగా విచారించి తమ కార్యాల్ని నెరవేర్చుకురాగలిగినటువంటి గూఢాచారుని ఎప్పుడూ నియమిస్తూ ఉండాలయ్యా ఈ ప్రాంతాలలో. అలాగే వాచా భృశం వినీత స్యాత్ హృదయేన తదాక్షురః. రాజైనటువంటి వాడి యొక్క వాక్కు ఎలా ఉండాలి, హృదయం ఎలా ఉండాలి అనే మాట చెప్తున్నాడు. రాజుకి ఎప్పుడు కూడా డ్యూయల్ నేచర్, సింగిల్ నేచర్ ఎప్పుడు ఉండకూడదు. పైకో రకంగా ఉండాలి, లోపల ఒక రకంగా కనిపించాలి. అడ్మినిస్ట్రేటర్ యొక్క లక్షణమే అది. ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇవన్నీ నిజంగా నేటి ఎంబీఏ కోర్సుల్లో విదురుడు కొన్ని ఇట్లాంటివి చెప్పాడు, చాణక్యుడు కొన్ని ఇట్లాంటివి చెప్పాడు, కణికుడు కూడా కొన్ని చెప్తున్నాడు ఇట్లాంటివి. ఇంకా కఠినమైనవి చెప్పాడు కణికుడు, అవి మనం గ్రహించదగినటువంటివి కాదు నేటి సమాజానికి. అయితే ఇక్కడ వాచా భృశం వినీత, భృశం అంటే మిక్కిలి, తప్పకుండా. వాక్కు అనేటువంటిది వినీత, చాలా వినయంగా ఉండాలట. చాలా వినయ విధేయతలతో కూడుకున్నటువంటి చక్కగా మృదుమధురమైనటువంటి భాషణతో మాట్లాడేటువంటి మాట ఉండాలట. కానీ హృదయం ఎలా ఉండాలి? హృదయేన తదా క్షురః. క్షురః అంటే మంచి పదునైనటువంటి కత్తి ఎలా ఉంటుందో అలా ఉండాలట హృదయం మాత్రం. హృదయం మాత్రం కర్కశమైనటువంటి కఠోరమైనటువంటి పదునైన కత్తిలాగా ఉండాలట. వాక్కు మాత్రం అద్భుతంగా మృదుమధురంగా, అబ్బా ఏమిట్రా వాడి మాటలు తేనె తేనె కురుస్తున్నట్టున్నాయి వాడి మాటలు అన్నట్టుగా అమృతంలా ఉండాలి. పైకి ఏమన్నా అలా ఉండాలి, హృదయం ఏమన్నా కర్కశమైనటువంటి కఠినమైనటువంటి పదునైన క్షురహ కత్తిలాగా ఉండాలి. అది అంత డ్యూయల్ నేచర్ అన్నమాట. లోపల వాడేమన్నా కల్మషము, పైకి మాత్రం ఇలా కనిపించాలి. స్మిత పూర్వాభిభాషీ స్యాత్ సృష్టో రౌద్రస్య కర్మణ. స్మిత పూర్వాభిభాషి, చక్కగా మృదుమధురమైనటువంటి వాక్కులతో, స్మితం చిరునవ్వుతో కలిగేటువంటి మాటల్నే మాట్లాడుతూ ఉండాలి. ఎంత రౌద్రమైనటువంటి కర్మలు చేయవలసి వచ్చినా సరే, ఎంత కఠినమైనటువంటి పనులు చేయవలసి వచ్చినా సరే, మొహం మీద మాత్రం చిరునవ్వుతో మాట్లాడుతూ ఎటువంటి కఠినమైన పనినైనా సాధించుకునేటువంటి తత్వం రాజుకుండాలయ్యా అంటూ ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. అలాగే రాజు ఎప్పుడు కూడా సంపద కోరుకునేటువంటి వాడు, కార్యాల్ని నెరవేర్చుకోవాలనుకునేటువంటి యజమాని కానీ అడ్మినిస్ట్రేటర్ కానీ ఇగో ఇవన్నీ పాటించాలి. ఏంటంటే ఎప్పుడు అంజలికి, ఎప్పుడు నమస్కారం పెడుతూ ఉండాలి. రాజకీయ నాయకులు చూడండి, ఎక్కడికి వెళ్ళినా సరే నమస్కారం. అది ఎవరైనా సరే, అక్కడ ఎవరు లేకపోయినా సరే వీడికి అలవాటు అయిపోతుంది. ఎవరు లేకపోయినా ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోతాడు. ఒక పక్కన గొర్రెలు గేదెలు ఉన్న రహదారి పక్కన వెళ్ళిపోతున్నా వాడికి ఇలా పెడతారు, అలవాటు అయిపోతుంది, అంత అలవాటు అయిపోతుంది. కాబట్టి రాజకీయ నాయకులైనా రాజైనా అడ్మినిస్ట్రేటర్లో ఉండేటువంటి పదవిలో ఉండేటువంటి వాళ్ళకి పని సాధించుకునేటువంటి వాళ్ళ లక్షణం ఏంటంటే అంజలి మొట్టమొదట ఇలా పెట్టడం, నమస్కారం పెట్టడం అందరికీ.
శపథ సాంత్వం శిరసా పాదాభివందనం ఆశాకరణమిత్యేవం కర్తవ్యం భూతిమిచ్చత. భూతిం ఇచ్చత, సంపద కోరుకునేటువంటి రాజు, తన కర్తవ్యాన్ని నెరవేర్చుకునేటువంటి రాజు ఇదిగో ఇవన్నీ నెరవేర్చుకుంటుంది. ఇవన్నీ చేస్తూ ఉండాలి, పాటిస్తూ ఉండాలి. ప్రతి చోట అవసరమైన చోటల్లా నమస్కారం పెడుతూ ఉండాలి. ఎట్లాంటి వాటికైనా పని అయిపోతుంది. శపథ, అప్పుడప్పుడు కాస్త ప్రతిజ్ఞలు చేయాలి, మాటిస్తూ ఉండాలి, ప్రామిసులు చేయాలి. శపథాలంటే మాట ఇవ్వటం అంటారు. సాంత్వం, సాంత్వన, సాంత్వ వచనాలు అంటే నిదానంగా మాట్లాడటం, అలాగే సత్వభావంతో ఉండే మృదుమైనటువంటి మాటలు, అలాగే శాంతింప పలికేటువంటి వచనాలు, ఇవి సాంత్వ వచనాలు. అప్పుడప్పుడు శిరసా పాదాభివందనం, శిరసు వంచి నమస్కారం చేయాలి. అప్పుడప్పుడు అవసరమైతే పాదాభివందనం కూడా చేయాలి, కాళ్ళ మీద పడిపోయాలి. ఇన్ని రకాల యాక్టింగ్లు చేస్తే గానీ వాడి కార్యాలు నెరవేరు. కాబట్టి ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే ఆశాకరణమిత్యేవం, చక్కగా సంపద కావాలనుకునే ఆశ కలిగినటువంటి మహానుభావుడైనటువంటి మహారాజు ఎప్పుడు కూడా వీటిని పాటిస్తూ ఉంటాడయ్యా. ఇది కర్తవ్యం, చేయవలసినటువంటి బాధ్యతలు ఇవన్నీ రాజు అనేటువంటి వాడు. అలాగే రాజు ఎలా ఉండాలంటే ఇక్కడ ఒక అత్యద్భుతమైనటువంటి ఉదాహరణతో వ్యాసుడు చెప్తున్నాడు. సుపుష్పిత స్యాద ఫలం, సుపుష్పిత స్యాత్ అఫలః. చెట్టు మహా అద్భుతమైనటువంటి వృక్షం ఉంది. ఆ చెట్టుకి పళ్ళు లేకపోతే ఏం ఉపయోగం, ఫలాలు లేకపోతే ఏం ఉపయోగం? కాబట్టి సీజన్ వచ్చింది, సీజన్ వచ్చేటప్పటికి సుపుష్పిత, అమ్మయ్య మనం అనుకున్నట్టు రాజు వచ్చాడు, పాతవాడు దిగిపోయాడు, కొత్త రాజు వచ్చాడు రా అమ్మాయి అనుకున్నారు ప్రజలందరూ. వచ్చాడు, పుష్పించింది, పుష్పిత స్యాత్, కానీ పుష్పించాడు కానీ అఫలహ, పువ్వు వచ్చిందిరా కానీ కాయలేదు, కాయ రావట్లే మనకి ఫలం. కాయ వస్తే అది పండితే కదా ఫలం వచ్చేది ప్రజలకి. సుపుష్పిత స్యాత్ అఫలహ అన్నట్టుగా ఉండాలట రాజు, పుష్పించేట్టుగా ఉండాలట, కానీ ఫలం అనేటువంటిది అప్పుడే ఇవ్వకూడదు. ఫలించినటువంటి పుష్పంలాగా ఉండాలి. ఫలించని పుష్పం ఎందుకు ఇంకది అట్లా ఉండాలట రాజు కనిపించేటప్పుడు. పోనీ ఫలం వచ్చిందిరా అమ్మయ్య, ఫలం వచ్చిందిరా, పువ్వు వచ్చింది, ఫలం వచ్చింది, కానీ ఆ ఫలం ఎలా ఉండాలట? ఫలవాన్, మళ్ళీ చెప్తున్నాడు, ఫలవాన్ స్యాత్ దురారుహ. ఫలం వచ్చింది కానీ ఎక్కడుంది? చిటారు కొమ్మని ఉంది అది. ఇక్కడ ప్రజలకు ఏమందుతుంది? అందని పండు అది. మహారాజు వచ్చాడు రా, అమ్మాయి కొత్త మనవాడు అనుకున్నవాడు వచ్చాడు రా, మన నేత వచ్చాడు ఇక మనం అనుకున్నవాడిని చేయొచ్చురా, మనకు అన్ని చేసి పెడతారు అనుకున్నాడు. ఫలాలన్నీ ఉన్నాయి పైన ఎక్కడున్నాయి కానీ ఒక్కటి అందట్లే వీళ్ళకి, ఒక్కటే అందని పండే. ఫలాన్ స్యాత్ దురూరహ, దూరంగా ఉన్నటువంటి చిటారు కొమ్మన అందనటువంటి పండులాగా ఉన్నాయి. ఏం ఉపయోగం?
ఒకటేమన్నా పుష్పించినటువంటిదే కానీ ఫలం రాకుండా ఉన్నట్టుగా కనిపించాలి. ఇంకో రకంగా అలా అదే విధంగా మరో ఉదాహరణ కూడా చెప్తున్నాడు ఇక్కడ. మళ్ళీ ఫలాలు ఉన్నాయి కానీ అందని చెట్టుకి అందని పండులాగా ఉండాలి మహారాజు. ఎన్నో ఫలాలున్న చెట్టే వాడు. ఈ మహారాజు వస్తే ఎన్నో చేస్తాడు అనుకుంటారు, కానీ అందని చెట్టులాగా ఉండాలి. చేస్తాడు, ఎప్పుడో చేస్తాడు, వాడి టర్మ్ అయిపోయి వెళ్ళిపోతుంటే అప్పుడు చేస్తాడు కొన్ని. ఇంకోటి చెప్తున్నాడు వాళ్ళు, ఆమహాస్యాత్ పక్వ సంకాశో. ఆమహాస్యాత్ పక్వ సంకాశ, కాయగా ఉంది కానీ పండవదు. కాయ వచ్చిందిరా, కాయ వచ్చింది, కాయ వచ్చింది, కాయ వచ్చింది అని మరిపిస్తుంటాడు. కాయ కాయగానే ఉంటుంది, పండవదు. అది ఇది పండట్లే ఎంతసేపు కాయగానే ఉంటుంది. అంటే వాడి మనసు అలా ఉంటారు. రాజు అనేటువంటి వాడు అలా ఉండాలి. నచజీర్యేత కర్హిచిత్, అట్లా ఉన్నటువంటి మహారాజు లక్షణాలు ఇదిగో ఈ విధంగా ఉండాలి. ప్రజలకు ఎప్పుడు కూడా ఎలా ఉందంటే కురిపిస్తాడు, ఇంకేమైనా బంగారంగా కాసులు కురిపిస్తాడు కురిపిస్తాడు అని కనిపించేట్టుగా ఉండాలంతే, ఆ విధంగా ఉండాలి. త్రివర్గే త్రివిధా పీడా. ఇంకా మరొక సందర్భంలో వెళ్తున్నాడు. ధర్మ అర్థ కామాలనే త్రివర్గాల దగ్గరికి వెళ్తున్నారు కణికుడు. ఈ మూడు ఉంటాయి, మూడు ఎవడు ఆచరించలేడు. ఈ మూడిట్లో ఒకటి ఆచరించినా మిగతా రెండింటి వల్ల హాని కలుగుతుంది ప్రతివాడికి కూడా. ధర్మ అర్థ కామాలు ఆ విషయాలు ప్రస్తావిస్తున్నాడు ఇక్కడ రెండు శ్లోకాలలో. త్రివర్గే త్రివిధా పీడా అనుబంధాస్తథైవ చ. త్రివర్గం ఏదైతే ఉందో ధర్మార్థాలు కామాలు ఈ మూడింటికి త్రివర్గం అని పేరు. ఈ త్రివర్గాల వలన త్రివిధా పీడ, మూడు రకాల సుఖాలు కలుగుతాయి, అలాగే మూడు రకాల పీడలు కలుగుతాయి. త్రివర్గాల వలన మూడు సుఖాలే. ధర్మం ఆచరించడం అంతకంటే ఏముంది? ధర్మో రక్షత రక్షిత. కామం అర్థం, డబ్బు సంపాదిస్తే ఏముంది? ధనం మూలమిదం జగత్. శారీరక సుఖాలు. ధర్మార్థ కామాల వలన మూడు మంచే ఉన్నాయి, మంచి ఉపయోగాలు ఉన్నాయి. అలాగే త్రివిధమైనటువంటి పీడలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కీడు ఉన్నది. ఎవరి వలన ఉన్నాయి అంటే ఎవరి వలన కాదు, వాటి వలనే. అనుబంధాస్తథైవ చ, అనుబంధం, వాటికి అనుబంధమైనటువంటి వాటితోనే వాటికి కీడు కలుగుతూ ఉంటాయి. ఎలా అయ్యా అంటే అనుబంధా శుభాగ్నేయా పీడాస్తు పరివర్జయేత్. అనుబంధాః శుభాగ్నేయా, ఈ అనుబంధాల వలన శుభం కలిగితే వాటిని స్వీకరించాలి, కీడు కలిగితే వదిలిపెట్టేయాలి. ఎట్లా అంటే ఇక్కడ ధర్మం విచరత పీడాసాపి ద్వాభ్యాం నియచ్చతి. ధర్మం విచరత, ధర్మం ఆచరిస్తున్నటువంటి వాడికి పీడ దేని వల్ల కలుగుతుంది అంటే అర్ధకామాల వల్ల పీడ కలుగుతుంది. ద్వాభ్యాం అంటే పక్కన ఉన్నటువంటి రెండింటి వల్ల. ధర్మమే ఆచరిస్తున్నాం, వాడు కటికి దరిద్రుడైపోతాడు. నిత్యము ధర్మం ఆచరిస్తూ ఉంటాడు. ధర్మం ఆచరించేటువంటి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎన్నో ఉంటాయి. ధర్మం ఆచరిస్తున్నటువంటి వాళ్ళకి కామానుగుణమైనటువంటి పీడలు ఎన్నో, బాధలు ఎన్నో ఉంటాయి. కాబట్టి మిగతా రెండింటి వలన పీడలు బాధలు అనేటువంటివి ధర్మాచరణలో ఉన్నటువంటి వాళ్ళకి కలుగుతూ ఉంటాయి. అలాగే అర్ధం చాప్యర్థలుబ్ధస్య కామం చాతి ప్రవర్తినః. డబ్బు సంపాదించేటువంటి వాటిలో నిమగ్నమైపోయినటువంటి వాడికి, ఆతృత కలిగినటువంటి వాడికి ఇటు ధర్మం వలన అటు కామం వలన హాని కలుగుతుంది. ఒకటి ఉంటే మిగతా రెండు ఉండవు, మూడు ఉన్నటువంటి వాడు చాలా అరుదు. అగర్వి ఈ విధంగా ధర్మార్థ కామాలు అనేటువంటి ఒకదానితో ఒకటి ప్రవర్తించడం అనేటువంటి కష్టం. మూడు ప్రవర్తించడం కష్టం. ఒకటి ఉంటే మిగతాది లుప్తమైపోతూ ఉంటుంది, వాటి వల్ల హాని కలుగుతూ ఉంటుంది. ఇదే మహాభారతంలో ధర్మరాజుకి భీమార్జునుడు, భీముడు గాని అర్జునుడు గాని మొదలైన ద్రౌపది గాని చాలా సందర్భాల్లో అరణ్యవాసంలో చెప్తూ ఉంటారు. ధర్మార్థాలను ఎలా ఆచరించాలి సమయానుకూలంగాన, దీనివల్ల ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుందని భీముడు చాలా రకాలుగా ధర్మరాజుకి ఉపదేశాలు చేస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ కూడా రాజు అనేటువంటి వాడు ఎలా ఉండాలనేది మళ్ళీ చెప్పుకుంటూ, అగర్వితాత్మాయుక్తశ్చ సాంత్వయుక్తో అనసూయత అనసూయిత అవేక్షితార్థ శుద్ధాత్మ మంత్రయీతద్విజై సహ. అగర్వితాత్మ, గర్వము లేకుండా ఉండాలట. ఎటువంటి సందర్భాల్లోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ గర్వము అహంకారము మొదలైనటువంటి ఉండకూడదు. అగర్వితాత్మాయుక్తశ్చ సాంత్వయుక్తో, శాంతమైనటువంటి వచనాలు కలిగినటువంటి శాంత స్వభావం కలిగినటువంటి మనస్సుతో, అనసూయత అసూయ లేకుండా, గర్వము లేకుండా, అహంకారము లేకుండా శాంతియుక్తమైనటువంటి మనస్సుతో కలిగి ఉండటం అనేటువంటి రాజలక్షణమయ్యా. అవేక్షితార్థ శుద్ధాత్మ, పరిశుద్ధమైనటువంటి మనస్సుతో ప్రతిదీ పరీక్షించుకుంటూ ఉండటం. మంత్రయీత ద్విజై సహ, శాస్త్ర జ్ఞానం కలిగినటువంటి బ్రాహ్మణోత్తముల చేత మంత్రుల చేత మంత్రయీత శుద్ధాత్మ, పరిశుద్ధుడైనటువంటి వాడు మంత్రాంగం తెలిసినటువంటి బ్రాహ్మణులతో గాని మంత్రులతో గాని పరీక్షించుకుంటూ తాను చేసినది ఇది సరైనదా కాదా అనేటువంటివన్నీ పర్యవేక్షించుకుంటూ ఉండటం అనేటువంటి రాజలక్షణమయ్యా అంటూ కణికుడు చెప్తున్నాడు. కర్మణ ఏనకేనైవ మృదునా దారుణేన చ ఉద్ధరేద్దీనమాత్మానం సమర్థో ధర్మమాచరేత్. కొన్ని కొన్ని సందర్భాల్లో రాజు కఠినమైన సందర్భాల్లో వస్తాయి, మృదువైన సందర్భాలు వస్తాయి. అలాంటి సందర్భాల్లో మృదునా దారుణేన చ, ఎటువంటి పరిస్థితులకైనా రాజు సిద్ధంగా ఉండాలి అని చెప్తున్నాడు. ఎటువంటి పరిస్థితికైనా సిద్ధంగా ఉండాలి. కర్మణా ఏన కేనైవ, ఎటువంటి పరిస్థితికైనా రాజు సిద్ధంగా ఉండాలి. అది మృదువైనటువంటి కర్మణ లేకపోతే దారుణైన కర్మణ, దారుణమైనటువంటి పనులకైనా సరే పని ఆచరించడానికి సిద్ధంగా ఉండాలి. మృదువైన పనులు చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలి రాజు అనేటువంటి వాడు. అలాంటి సందర్భంలో మనసుని రెండు రకాలుగాను మార్చుకోగలిగినటువంటి వాడే నిజమైనటువంటి అడ్మినిస్ట్రేటర్గా చెప్తున్నాడు. ఉద్ధరే దీనమాత్మానం సమర్థో ధర్మమాచరేత్. సమర్థుడైనటువంటి మహారాజు అయితే, సమర్థుడైనటువంటి అడ్మినిస్ట్రేటర్ నాయకుడైతే గనక ధర్మమాచరేత్, ధర్మాన్ని ఆచరిస్తూ ఈ కర్మలన్నీ కూడా, ఇదిగో మృదుదారుణమైనటువంటి కర్మలన్నీ కూడా తగిన విధంగా చేసుకుంటూ వెళ్తాడు. సమర్థ, సమర్థుడైనటువంటి వాడు దేన్నైనా సరే ఉద్ధరించగలిగినటువంటి తత్వం కలిగినటువంటి వాడు అవుతాడు. ఏ పనినైనా సజావుగా చేయగలిగినటువంటి వాడు అవుతాడు. కొంతమంది ఉంటారు మృదువైనటువంటి పనులను సునాయాసంగా చేసేస్తారు, కష్టమైన పనులు వచ్చేటప్పటికి కంగారు పడిపోతూ ఉంటారు. కానీ సమర్థుడైనటువంటి వాడికి ఈ రెండిట్లో బ్యాలెన్స్డ్ మైండ్గా ఉంటాడు. అట్లా ఉంటూ సమర్థంగా ఉన్నటువంటి వాడు, ధర్మాన్ని ఆచరించేటువంటి వాడికి, ధైర్యం ఉన్నటువంటి వాడికి ఈ రెండు సమాన స్థితిలో ఉంటాడు. అలా ఉండాలయ్యా. న సంశయమనారుహ్య నరో భద్రాణి పశ్యతి సంశయం పునరారుహ్య యది జీవతి పశ్యతి. కష్టాలు వచ్చినప్పుడు కంగారు పడి కుంగిపోకూడదయ్యా అని చెప్తున్నాడు ఈ శ్లోకంలో. ఇదే రామాయణంలో హనుమంతుడు వారికి కూడా ఈ కష్టం ఎదురైతే ఇదే మాట చెప్పాడు. యది నరోభద్రాణి పశ్యతి యది జీవతి పశ్యతి అనేటువంటిది. హనుమంతుడు వారు కూడా ఆ అశోకవనంలో సీతమ్మ వారిని వెతికి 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 ఎక్కడా కనిపించగా చివరికి తనకు తానే దేహత్యాగం చేద్దామనుకునే స్థితిలో ఒక్కసారి మళ్ళీ వెనుతిరిగి ఆలోచించుకుని పునరాలోచన చేసుకుని, ఇలా కుంగిపోతే ఎలా నేను, కాబట్టి జీవించి ఉంటే ఎప్పుడో అప్పుడు శుభ సమయం వస్తుంది, పుణ్యకాలం వస్తుంది, మనం అనుకున్న పని నెరవేరుతుంది కదా అని చెప్పి మళ్ళీ ఒక్కసారి పునరాలోచన చేసుకుని మళ్ళీ వెతకడం ప్రారంభిస్తాడు హనుమంతుడు వారు. అదే ఇక్కడ భారతంలో రామాయణంలో వాల్మీకి వారి రచనని, ఆలోచనల్ని మహాభారతంలో వ్యాసులు వారు చాలా రకాలుగా చాలా చోట్ల వాడుకున్నారు ఈ సందర్భాలు. అలాంటి సంఘటనలు ఇక్కడ ఉంటాయి. అందువలన అలాంటి పదాలనే వాడుకున్నారు వ్యాసులు వారు కూడా. నా సంశయమనారుహ్యం, సంశయం ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు, లేకపోతే కష్టాలు కలిగినప్పుడు, అనుమానం కలిగినప్పుడు, అట్లాంటి సందర్భంలో నరో భద్రాణి పశ్యతి, నరుడైనటువంటి వాడు ఎప్పుడు సుఖాన్ని, భద్రము అంటే సుఖము, శాంతి, సంతోషము ఎప్పుడు కలుగుతుంది? అట్లాంటి ఆపదలు వచ్చినప్పుడు కుంగిపోకుండా కంగారు పడకుండా జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు భద్రాణి పశ్యతి, మంచిని శుభాన్ని వాడు పొందుతాడు ఆ నరుడు. కష్టాలు వచ్చాయి కదా అని చెప్పి కుంగిపోయి లేకపోతే అనేక రకాలైనటువంటి దుశ్చర్యలకి పాల్పడితే అది వాడి జీవితానికే నష్టం, కానీ వాడు అనుకున్నటువంటి కార్యం నెరవేరుతుంది కదా. ఎది జీవతి, ఒకవేళ అతను జీవించి ఉంటే, నిజంగానే ప్రాణాన్ని ధరించి ఉంటే, ఎటువంటి దుశ్చర్యలకి పాల్పడకుండా జీవించి ఉన్నప్పుడైతే సంశయం పునరారుహ్య, అతని సమస్యని తర్వాత మెల్లమెల్లగా కాలానుగుణంగా పరిష్కరించుకుని మళ్ళీ హాయిగా తను అనుకున్నది చూడగలుగుతాడు, తను అనుకున్న కార్యాన్ని నెరవేర్చగలుగుతాడు ఇప్పుడు కూడా. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు. మనం జీవించి ఉంటే మనం అనుకున్నది ఇప్పుడు కాకపోతే ఇంకో మరో రోజైనా నెరవేరుతుంది అనేటువంటిది కణికుడు ఉపదేశిస్తున్నటువంటి నీతి. అలాగే యస్య బుద్ధి పరిభవేత్ తమతీతేన సాంత్వయేత్ అనాగతేన దుర్బుద్ధిం ప్రత్యుత్పన్నేన పండితం. యస్య బుద్ధి పరిభవేత్ తమతీనేన సాంత్వయేత్. యస్య బుద్ధి, ఎవరి బుద్ధి అయితే గణనీయంగా ఉంటుందో, అద్భుతంగా ఉంటుందో అట్లాంటి పండితుడి యొక్క మాటల్ని, అట్లాంటి పండితుడు చెప్పేటువంటి మంత్రవాక్యాలని వింటూ రాజు అనేటువంటి వాడు వాళ్ళ అండదండల్లో కూడా ఉంటూ ఉండాలయ్యా. అనాగతేన దుర్బుద్ధిం ప్రత్యుత్పన్నేన పండితం. ఎవరిని ఎలా సేవించవచ్చు అనేటువంటిది అంతకు ముందు శ్లోకాలలో చెప్పినట్టుగా ఇక్కడ కూడా ఒక శ్లోకంలో చెప్తున్నాడు. ఏమిటది? యస్య బుద్ధి పరిభవేత్ అతీతేన సాంత్వయేత్ అనాగతేన దుర్బుద్ధి. దుర్బుద్ధి కలిగినటువంటి వాడిని ఎలా వాడి మాటలు వినాలి, పండితుడైనటువంటి వాడిని ఎలా, యస్య బుద్ధి, బుద్ధి కలిగిన యస్య బుద్ధి పరిభవేత్, పరిభవేత్ అంటే అనుమానాలు లేకపోతే అవమానాలు కలిగేటువంటి బుద్ధి ఉన్నటువంటి వాడిని అతీతేన సాంత్వయేత్, మంచి మాటలు చెప్పు, నిదానమైనటువంటి మాటలు చెప్పు, మెల్లగా వాడిని శాంతపరిచి అలాంటివన్నీ చేసుకుంటాడు. అనాగతేన దుర్బుద్ధిం ప్రత్యుత్పన్నేన పండితం. ఇప్పుడు ఒక బాధ, పరిభవం అనే పదానికి అర్థం ఇంకొక ప్రధానమైనటువంటి ఉద్దేశం కూడా ఉంది. ఏంటంటే అది కష్టాలు, బాధలు మొదలైనటువంటివి ఎప్పుడైనా కలిగినప్పుడు, మనిషికి వేదన కలిగినప్పుడు, మనసులో అలాంటి బుద్ధి కలిగినప్పుడు ఎప్పుడు కూడా అతీతేన సాంత్వయేత్, అట్లాంటి వాడిని ఎలా శాంతింప చేయాలి? చాలా కష్టాల్లో ఉన్నాడు, ఆపదల్లో ఉన్నాడు. అట్లాంటి ఆపదల్లో ఉన్నటువంటి వాడికి మనం సాంత్వవచనాలు పలకాలంటే ఏం చేయాలంటే ఇగో ఈ ఒక్క పదంతో చెప్పాడు, అతీతేన, గడిచిపోయినటువంటి వాటి గురించి గుర్తు చేసి మనం వాడిని శాంతపరచవచ్చు. పోన్లే జరిగింది ఏదో జరిగిపోయింది, అంతకుముందు నువ్వు బాగా చేసావు, నువ్వు బాగా చేసి కష్టపడ్డావు అని చెప్పి, అతీతము అంటే పాస్ట్ టెన్స్, జరిగిపోయినటువంటి ఒక్కోసారి గుర్తు చేసి నువ్వెంత కష్టపడ్డావు నీకు గుర్తుంది కదా, కాబట్టి దీని గురించి బాగా బాధపడ మాకు, మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాం, ఇంకోసారి ప్రయత్నిద్దాం అని చెప్పేసి ఎవరి బుద్ధిలో అయితే కష్టాలు ఈ విధంగా బాధలు ఉన్నాయో అట్లాంటి వాడిని జరిగిపోయినటువంటి వాటిని గుర్తు చేస్తూ సాంత్వన పరుస్తూ ఉండటం అనేది రాజలక్షణం, బుద్ధిమంతుడి లక్షణం. అలా కాకుండా దుర్బుద్ధి కలిగినటువంటి వాడిని, దుర్మతి అయినటువంటి వాడిని సాంత్వనపరచాలంటే, ఇంకా చెప్పాలంటే లోభి, పీనాసివాడు, లోభి, దుర్బుద్ధి కలిగినటువంటి వాడిని సాంత్వనపరచాలంటే ఏం చేయాలంటే అనాగతేన, అనాగతము అంటే నా ఆగతం, పాస్ట్ టెన్స్ కాదు, ఫ్యూచర్, ఇంకా రాలా, జరగబోతుంది, అది అనాగతం.
జరగబోతున్న దాని విషయాలు చెప్పేసి దుర్బుద్ధిని శాంతపరుస్తూ ఉండాలి. జ్యోతిష్యం చెప్పేటప్పుడు లేకపోతే చిలక జ్యోతిష్యాలు చెప్పేటప్పుడు వాళ్ళు చూడండి, మరి నీ ఫ్యూచర్లో కోటీశ్వరుడు అయిపోతా, నీకేమన్నా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పారు. వీడికి ఏమన్నా దుర్బుద్ధి, ఆహా నాకు ఇంకేం వచ్చేస్తా వచ్చేస్తా వచ్చేస్తా, వాడు కోటీశ్వరుడు అయ్యేలా పెట్టే తర్వాత చూద్దాం, అయితే అదృష్టం. ఎందుకంటే వాడి మాట అవ్వచ్చు అవ్వకపోవచ్చు, రెండు రకాలుగా ఉంటాయి. కాబట్టి అనాగతేన దుర్బుద్ధిం ప్రత్యుత్పన్నేన పండితం. నా ఆగతం, ఫ్యూచర్లో ఎప్పుడు జరుగుతుందయా చూసుకో అంటాడు. కొంతమంది చాలా మంది జాతకాలు చెప్పుకోవడానికి వెళ్తూ ఉంటారు, రకరకాల జ్యోతిష్యాలు. వాళ్ళు చెప్తారు ఎప్పుడో 70 ఏళ్ళ తర్వాత నీకు జరుగుతుంది అంటారు. 70 ఏళ్ళ తర్వాత వీడు ఉంటాడా, ఏం జరుగుతుందో చూద్దాం, అప్పుడు కదా చూడొచ్చు. కాబట్టి ఇట్లాంటి వాడికి ఆశ ఒకటి ఉంటుంది. అట్లాంటి మాటలతో కాస్త ఓర్పు కలిగించాలి దుర్బుద్ధి కలిగినటువంటి వాడు. కానీ పండితుడైనటువంటి వాడిని మాత్రం ప్రత్యుత్పన్నేన పండితం సాంత్వయేత్. పండితుడైనటువంటి వాడిని మాత్రమే ప్రతి ఉత్పన్న వర్తమానాన్ని చూస్తూ తగినటువంటి మాటలతో వాడికి ఏమైనా పాస్ట్ చెప్పాలి, ఒకడికి ఏమైనా ఫ్యూచర్ చెప్పాలి, పండితుడికి ఏమైనా ప్రజెంట్ టెన్స్ చెప్తూ వెళ్ళాలి. పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ అక్కడ ఎవరెవరి దగ్గర చెప్పాలనేటువంటి ఈ శ్లోకంలో మనకి వివరిస్తున్నారు. కష్టాల్లో ఉన్నటువంటి వాడికి ఏమైనా పాస్ట్ టెన్స్ చెప్పాలట, లోభి అయినటువంటి వాడికి ఏమైనా ఫ్యూచర్లో చెప్పి నీకేంతా నీకు ముందు ముందు బ్రహ్మాండమైన కాలం బంగారు భవిష్యత్తు ముందుందని చెప్పాలి. కానీ పండితుడైనటువంటి వాడికి మాత్రం నువ్వు ఇలా కష్టపడ్డావు కాబట్టి ఇలా వస్తుంది, ఇట్లా కష్టపడుతున్నావు కాబట్టి ఇలా వస్తుంది, చేస్తున్నావు కాబట్టి ఇంత ఉంటుంది అని తగిన సందర్భానుసారంగా చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి. ప్రతి ఉత్పన్న మతితో, అప్పటికప్పుడు కలిగినటువంటి స్పాంటేనియస్ మైండ్తో పండితుడైనటువంటి వాటితో సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి. యోరినా సహ సంధాయ శయీత కృతకృత్యవత్ స వృక్షాగ్రే యథా సుప్త పతిత ప్రతిబుధ్యతే. శత్రువుతో సంధి చేసుకుని ఇంకేముంది సంధి చేసేసుకున్నా నేను హ్యాపీ రిలాక్స్ అని ఎప్పుడైతే హాయిగా నిద్రించినటువంటి వాడు ఉంటాడో వాడు ఎట్లాంటి వాడంటే చెట్టు పైన చిటారు కొమ్మన పడుకుని కింద పడ్డప్పుడు అరే పడ్డానే అని మేల్కొంటాడు. శత్రువు చేత సంధి చేసుకున్నప్పుడు ఎప్పుడు ఎలా ఉండాలంటే ఎప్పుడు అలర్ట్గా ఉండాలి. ఇంకేంది సంధి చేసుకున్నాను కదా అని చెప్పేసి హాయిగా విశ్రాంతి తీసుకుందామని చెప్పి పడుకోవటం అనేది ఎట్లాంటి పడుకోవటం అంటే వాడి నిద్ర చెట్టు కొమ్మ మీద పడుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంటే అటు తిరగలేడు ఇటు తిరగలేడు. పడిన తర్వాత అరే పడ్డానే శత్రువు చేతి చిక్కానే అని అప్పుడు పోయి ఏం లాభం, ఇంకా పడిపోయిన తర్వాత ఏం లాభం ఇంకా. కాబట్టి యహ అరిణ, అరి అంటే శత్రువు చేత, సహ సంధాయ సంధి చేసుకోవడం, శత్రువుతో సంధి చేసుకుని శయీత కృతకృత్యవత్, కృతకృత్య కృత్య కృతకృత్య అంటే మన అర్థం ఏంటంటే చేయవలసిందంతా నేను చేసేసాను, నా వంతు నేను చేశాను, ఇంక సంధే, ఈ ప్రజలకి రాజ్యానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, నా రాజ్యానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదని హాయిగా శయీత నిద్రపోయినటువంటి వాడు ఎట్లాంటి రాజంటే సహా వృక్షాగ్రే యథా సుప్త, వృక్షం మీద కూడా కాదు, వృక్ష అగ్రభాగంలో చిటారు కొమ్మ మీద సుప్త నిద్రపోయినటువంటి వెధవతో సమానం.
చిటారు కొమ్మ మీద నిద్రపోతే ఇంకేమైనా పైనుంచి పడితే పతిత ప్రతిబుధ్యతే. ఎప్పుడు తెలుసుకుంటాడు ఆ రాజు అంటే పతిత, కింద పడ్డాక తెలుసుకుంటాడు, ఓరి శత్రువు చేతికి చిక్కానే అని చెప్పి అప్పుడు తెలుసుకుంటాడు వాడు. ఏం లాభం ఇంకప్పుడు? కాబట్టి ఒకసారి శత్రువుతో సంధి చేసుకున్నామా నిత్యము జాగరూకతతో అలర్ట్గా ఉంటూ ఉండాలి అని శ్లోకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. అలాగే మంత్ర సంవరణే యత్న సదా కార్యో నసూయత. మంత్ర సంవరణ, మంత్ర రక్షణ అనేటువంటిది ప్రయత్నిస్తూ ఉండాలి. సదా కార్యో అనసూయత, అసూయ ద్వేషాలు క్రోధములు లేకుండా మంత్రము చేసినటువంటి ప్రణాళికని ఒక కార్యం చేస్తున్నాము అంటే ఆ కార్యం నెరవేర్చి దాన్ని ఫలించి దాని ఫలితం పొందేదాకా జాగ్రత్తగా రక్షించుకుంటూ ఉండాలి సీక్రెట్గా. అది దాన్ని చెప్తున్నాడు. మంత్రం అంటే అది. మంత్ర సంవరణే యత్న, ప్రయత్నం, యత్నం అంటే ప్రయత్నించుకుంటూ ఉండాలి. ఎప్పుడు? సదా కార్యో అనసూయత, ఆ కార్యం ప్రతిఫలించేదాకా. ఆకారమభిరక్షేత చారేణ చారేప్యనుపాలిత, చక్కగా మంచి గూఢాచారుల చేత సదా రక్షించబడుతున్నటువంటి అనుపాలిత, రక్షించబడుతున్నటువంటి ఆ కార్యం అనేటువంటిది ఎప్పుడు కూడా మహారాజుకి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది సరైన కాలం, సరైన కాలం. కాబట్టి కొంతమంది ఉంటారు ఇళ్లలో కూడా, ఓ పని చేద్దామని ఆలోచన కలిగంగానే మొన్నాడే 40 మంది చెప్పేస్తారు టకటక ఫ్రెండ్స్ అందరికి, నేను ఇట్లా చేద్దాం అనుకున్నాను, కానీ చేయలేరు. చాలా మంది చేయలేరు. కొంతమంది ఉంటారు గుప్తంగా ఎవ్వరికి చెప్పరు, భార్యాభర్తలు ఇద్దరు అనుకుంటారు, చక్కగా ఆ పని చేసేస్తారు, నెరవేరుస్తారు, దాని ఫలితం వచ్చింది, వచ్చిన తర్వాత తెలుస్తుంది, ఓహో వాళ్ళు ఇలా చేశారని చెప్పి తర్వాత మిగతా వాళ్ళందరికీ తెలుస్తుంది. అలా ఫలించిన తర్వాత తెలిస్తే ఇబ్బంది లేదు, ఫలించక ముందు తెలిస్తే ఎన్నో ఆటంకాలు ఉపద్రవాలు మిగతా వాళ్ళు కలిగించవచ్చు, వీళ్ళకి కలిసి రాక. కాబట్టి ఆ విధంగా సంరక్షించుకుంటూ ఉండాలి వాళ్ళ వాళ్ళ కార్యాలు. నరాత్రో మంత్రయేద్ విద్వాన్, ఇక్కడి నుంచి ఏ సమయాలలో ఎక్కడెక్కడ ఏ ప్రదేశాలలో మంత్రాంగం చేయకూడదు అనేటువంటి విషయాలు ప్రస్తావించుకుంటూ వస్తున్నాడు ఒక 5-6 శ్లోకాలు. మనం రహస్యం మాట్లాడుకోవాలంటే ఎంతమందితో మాట్లాడాలి, ఏ ప్రదేశంలో మాట్లాడుకోవాలి, ఏ ప్రదేశంలో మాట్లాడకూడదు అనేటువంటి ఒక 4 శ్లోకాలు చెప్తున్నాడు. ఇక్కడి నుంచి రేపటి పాఠంలో మనం ప్రవచించుకుందాం. 86 శ్లోకాల వరకు అయినాయి. 87వ శ్లోకం దగ్గర నుంచి రేపు ప్రవచించుకుందాం. మొత్తం 111 శ్లోకాల వరకు ఉన్నాయండి. ఇంకొక పాఠంలో అవచేయచ్చు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.